తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది. అంటే ఇంకో 2 వారాలే టైం ఉంది. ఈలోగా గైడ్ లైన్స్ రిలీజ్ చేయాలి, అర్హులను గుర్తించాలి. టైం అయిపోతుంది. కానీ ప్రభుత్వం వైపు నుంచి అంతా రెడీ అవుతున్నట్లు కనిపించట్లేదట. కారణం అధికారుల దగ్గర లేట్ అవుతుంది. ఇప్పుడు పని వాళ్ళ దగ్గరే ఆగిపోతుంది. ఎందుకో తెలుసుకుందాం. తెలంగాణ వ్యవసాయ శాఖ అధికారులు గబాగబా పొలాల మధ్యలోకి వెళ్లి నిల్చుంటున్నారు. తోడుగా పొలం తాలూకు రైతును కూడా తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్లి తమ ట్యాబ్ ను ఆన్ చేసి ఆకాశం వైపు చూస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారో రైతులకు అర్థం కావట్లేదు. ఒక్కోసారి ఆ ట్యాబ్ కు సిగ్నల్స్ అందట్లేదు. దాంతో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఇక రైతులేమో ఏమైంది సారు అన్నట్లు చూస్తున్నారు. అక్కడే అసలు సమస్య ఉంది. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అందించేందుకు రైతుల పొలాలకు సంబంధించి ఖచ్చితమైన లెక్కలు వేస్తోంది. ఇందుకోసం శాటిలైట్ టెక్నాలజీని వాడుతోంది. శాటిలైట్ల ద్వారా పొలాలను సర్వే చేస్తోంది. ఏ పంటల్లో సాగు ఉందో శాటిలైట్లు చూపిస్తాయి. అలాగే ఆ పొలం ఎంత ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, ఇలాంటి అన్ని వివరాలు శాటిలైట్ డేటా యాప్ లో కనిపిస్తాయి. ఇదంతా ఓకే, కానీ ఈ వివరాలు చూపించాలంటే అధికారి ఖచ్చితంగా ఆ భూమి మధ్యలో ఉండాలి. అందుకే అధికారులు పొలాల దగ్గరకు వెళ్తున్నారు. ఆల్రెడీ భూముల సర్వేకి సంబంధించి ఏఈఓలు మాన్యువల్ సర్వేలు చేస్తున్నారు. ఇంటింటికి వెళ్లి పొలం వివరాలు, రైతు వివరాలు అన్ని నమోదు చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ శాటిలైట్ సర్వే ద్వారా పంటల అసలు లెక్క తేల్చాలని అనుకుంటోంది. తద్వారా ఎక్కడ అక్రమాలకు ఛాన్స్ ఉండదు. ఖచ్చితంగా పంట వేసిన భూములకే రైతు భరోసా ఇస్తారు. రైతులతో అధికారులు కుమ్మక్కైనా శాటిలైట్ డేటా ద్వారా అక్రమాలు బయటపడతాయి. అందుకే ప్రభుత్వం ఇలా చేస్తోంది. ఈ శాటిలైట్ సర్వేను రాష్ట్ర సర్కార్ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ చేస్తోంది. ఈ శాటిలైట్ సర్వేను రాష్ట్ర సర్కార్ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ చేస్తోంది. దీన్ని జాగ్రత్తగా చేసే బాధ్యత ఈ కేంద్రానిదే. ఇప్పుడు సమస్య ఏంటంటే ఏఈఓలు చేసిన సర్వేకు శాటిలైట్ డేటాకు సరిపోవట్లేదట. దాదాపు 10 విషయాల్లో తేడాలు వస్తున్నాయి. శాటిలైట్ సర్వేలో అక్రమాలకు ఛాన్స్ ఉండదు. దృశ్యాలు స్పష్టంగానే కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల ఏఈఓలు అక్రమ సర్వేలు చేసినా శాటిలైట్ సర్వేతో అక్రమాలు బయటపడతాయి. అందుకే ప్రభుత్వం శాటిలైట్ సర్వేను పక్కాగా చేయిస్తోంది. శాటిలైట్ సర్వే డేటాను ఇప్పుడు ప్రభుత్వం ఏఈఓలకు ఇస్తోంది. ఆ డేటాని వాడుకుని డిజిటల్ క్రాస్ సర్వే చేయమని చెప్పింది. అంటే వారు తమ దగ్గర ఉన్న వివరాలను శాటిలైట్ డేటాతో సరిపోల్చుకుని తప్పులను సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏఈఓలు చేయడానికి ఒక యాప్ వచ్చింది. ఆ యాప్ పని చేయాలంటే పొలం మధ్యలో నిల్చోవాలి, అప్పుడే పని చేస్తుంది. దాంతో అధికారులు ఆ పొలాల్లోకి వెళ్లి యాప్ చెక్ చేస్తుంటే రైతులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఈ లెక్కలన్నీ పక్కాగా చేసిన తర్వాతే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే అధికారులు ఉరుకులు పరుగులు పెడుతున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.